హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? టుడే స్పెషల్ వచ్చేసి సంక్రాంతి shopping అండి. Shopping అంటే ఏ అమ్మాయిలకైతే ఇష్టం ఉండదు? నాకైతే చాలా ఇష్టం. ఎప్పుడు Shopping చేస్తూనే ఉంటాను. ఇక్కడ చూసారా, చీరలు అయితే చాలా బాగున్నాయి కదా. ఈ చీరలు ఎవరికి చూపిస్తున్నారు అనుకుంటున్నారా? మాకైతే చూపించట్లేదండి, పక్కన వాళ్ళకి చూపిస్తున్నారు. అంటే మనకి చూపించిన వాటికంటే పక్కన వాళ్ళు చూపించినవి చాలా బాగుంటాయండి. ఇది ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నేనైతే పక్కన వాళ్ళకి చూపించినవి చూస్తూ ఉంటాను. మనకైతే అంత మంచిగా చూపించరేమో అని నా ఫీలింగ్ వస్తుంది. చూసారా ఎంత బాగున్నాయో, మాకు చూపిస్తున్నారు కానీ ఇక్కడ ఎటు చూపిస్తున్నారు కదా అని చెప్పేసి చూస్తున్నామండి. చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇవన్నీ వచ్చేసి ఒక్కొక్క శారీ వచ్చేసి 7000 పడుతుంది. చాలా రీజనబుల్ ప్రైజెస్ కదా. ఒక పట్టు చీరలా ఉంది కదండి. ఇక్కడ చూసారా చాలా మోడల్స్ ఉన్నాయి. అసలు ఎన్ని మోడల్స్ అంటే ఒక్కొక్క వెరైటీ వచ్చేసి 15 మోడల్స్ ఉన్నాయి. నాకు డౌట్ అండి, కొత్త చీరల్ని కొంటూ ఉంటాం కదా కొత్త మోడల్స్ అని చెప్పేసి, మరి పాత చీరల్ని ఏం చేయాలండి? పాత చీరలు కట్టుకుంటే కనుక అవి కొత్త మోడల్స్ కాదని ఎప్పటియో అని తెలిసిపోతూ ఉంటాయి. ఎందుకంటే ట్రెండ్కి తగ్గట్టు మారుతూ ఉండాలి అంటూ ఉంటారు. మరి ఈ చీరల్ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలి మనం? ఆ కొత్త చీరల్ని ఏం చేయాలి, పాత చీరల్ని ఏం చేయాలి? మీకేమన్నా కొంచెం తెలిస్తే నాకు కామెంట్ చేయండి. నేనైతే చాలా కన్ఫ్యూజన్గా ఉంటాను. ఇక్కడ చూసారా చాలా మోడల్స్ ఉన్నాయి. అసలు ఈ మోడల్స్లో ఏదో ఒకటి తీసుకోవాలనిపించేది, మరి పాత చీరలను ఏం చేయాలో తెలియదు. ఈ చీరలు చూసారా ఫ్రెండ్స్, ఇవి కొత్తగా లేటెస్ట్గా వచ్చిన చీరలు అంట. ఇవి వచ్చేసి ఒక్కొక్క శారీ వచ్చేసి 2000 పడుతుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ చూసారా చాలా డిఫరెంట్గా ఇచ్చారు. ఆ బ్లౌజ్ చాలా వర్క్ ఉందండి. ఆ వర్క్ వల్ల ఆ చీరకే లుక్ వచ్చేస్తుంది. చాలా బాగుంది. నాకు తెలిసి ఒక ఆఫీస్ వేర్కి, క్యాజువల్ వేర్కి అయితే చాలా బాగుంటాయండి. అలా పార్టీ వేర్ అయితే కాదు, కానీ చాలా బాగున్నాయి చూడ్డానికి మాత్రం. ఇవి వచ్చేసి ఇంకో చీరలండి. ఇవి వచ్చేసి ఒక్కొక్క శారీ వచ్చేసి 4000 పడుతుంది. చూసారా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా. ఇవి ఓపెన్ చేపిస్తాను, ఓపెన్ చేపిస్తే ఇంకా బాగున్నాయి. కవర్లో వాటికంటే ఓపెన్ చేస్తే బాగుంటాయి కదండి. అన్నీ అయితే ఓపెన్ చేయరు కదా, అందుకని ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి, ఓపెన్ చేస్తానని చెప్తున్నారు. నేను సెలెక్ట్ చేసుకొని చెప్తానండి, వాళ్ళు ఓపెన్ చేసి చూపిస్తారు. నాకైతే ఇక్కడ ఈ కలర్ ఉంది కదండి, అసలు చాలా బాగుంది. ఇదైతే ఓపెన్ చేయించాను, నేనైతే తీసేసుకున్నానండి. చూసారా చాలా బాగుంది కదా. మీకు నచ్చితే కనుక వాటిల్లో వేరే కలర్స్ ఉన్నాయండి. అంటే ఇక్కడ వచ్చేసి చిన్న షాప్స్ కదండి, మళ్ళీ ఆ కలర్స్ అవైలబుల్ ఉంటాయో లేవో నాకు తెలియదు. మీకు నచ్చితే కనుక డిస్ప్లే పైన నేను నెంబర్ ప్రొవైడ్ చేస్తానండి. ఈ వీడియోలో కనుక చీరలు ఏమైనా నచ్చితే కనుక మీరు వెళ్ళి చెక్ చేసుకొని వాళ్ళని కాంటాక్ట్ అయితే అవైలబుల్లో ఉంటే వాళ్ళు కొరియర్ చేసేస్తారండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మీ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఫుల్ వరకు చూసేయండి. ఇంకా చీరలు చాలా బాగున్నాయి, మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. ఇంకా మరిన్ని వీడియోస్ కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.
కలర్స్ ఇందాకది కాదు కదా మళ్ళీ
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఈ అంచు కాలేదు కదరా.
ఆహా. ఆ బ్లూ బ్లూ ఇదిగో మధ్యలో ఉన్న మిడిల్లో బ్లూ.
బ్లూలో
ఏంది కాటన్ ఫ్యాన్సీ?
ఇది ఫ్యాన్సీ అంట, కాటనరా? కాదు,
కాటన్ కాదా? ఫ్యాన్సీ.
ఫ్యాన్సీ. ఇది పొట్టి వాళ్ళకి పనికి వస్తుంది, లైట్గా లేదు.
ఇదేంది పట్టు చీరలా ఉన్నట్టున్నా.
ఫ్యాన్సీ ఇది కూడా.